లేదా ప్రజలకి మంచి చేస్తున్నట్టు ప్రొజెక్ట్ చేసి ప్రజల్ని ఇంకా ఇంకా ఎందుకు మోసం చేయాలనుకుంటున్నారని నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ప్రత్యేక హోదాని సమాధి చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు ధర్మ దీక్ష అంటూ చేసిన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజా సమస్యల కోసం పార్టీ పెట్టిన రోజు నుంచి పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని 4 ఏళ్లుగా ప్రత్యేక హోదాని బ్రతికించి ఈరోజు ప్రతి ఒక్కరి నోట వెంట ప్రత్యేక హోదా కావాలి అనిపించిన జగన్మోహన్ రెడ్డి గారి వెనకే ప్రజలు ఉన్నారన్నది మరి మీరు కళ్ళారా చూశారు. ఆయన ఏ ఊర్లో ఏ జిల్లాలో అడుగుపెట్టినా కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టడం మనం చూస్తున్నాం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రజల సమస్యల మీద ఆయన కాలినడకన వెళ్ళి తెలుసుకొని అందరికీ తెలియజేస్తూ ప్రభుత్వాల మీద ఏ విధంగా ప్రెషర్ తీసుకొస్తున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. ఆ రోజు నెల్లూరులో కనుక జగన్మోహన్ రెడ్డి గారు మేము అవిశ్వాస తీర్మానం పెడతాము, దాని మీద డిస్కషన్ జరగాలి, లేదు అని వాయిదా వేస్తే, నిరవధిక వాయిదా వేసిన రోజే స్పీకర్ ఫార్మెట్లో మా ఎంపీలు రాజీనామా చేయడమే కాకుండా అమరణ నిరాహార దీక్షకు కూర్చుంటారన్న తర్వాతే ఈ సోకాళ్ళు వాళ్ళంతా పరుగులు తీస్తూ డ్రామాలు ఆడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు మేల్కొనండి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెడుతున్న వీళ్ళందరికీ బుద్ధి చెప్పండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.